దీంట్లో మన యాంటీ ఫ్రిక్షన్ పాలు చూశారు కదా చిన్న ముందుగా మన చర్యలు వాడతాయి చర్యలు అంటారు మీరు ఆ చర్యలు అనేది ముందు భాగం ఉంటుంది అంటే కొస్గా రౌండ్ అనేది ఉండదు అన్నమాట దాన్ని వాడతాం తర్వాత బక్షాట్ ఆంప్లి వాడతాం రెడ్ వైటు గ్రీన్ అంటే మూడు రకాల సిగ్నల్స్ వాడడం అనేది జరుగుతుంది ఓకేనా అలాగే హెల్ప్యాడ్ ల్యాండ్ కావడానికి కూడా దీన్ని సిగ్నల్ వాడడం అనేది తెలుగుతుందన్నమాట హెల్పాడ్ ఇక్కడ తెలియనక్కడ బాగుందా లేదా అనేది మనం ఇచ్చే సిగ్నల్ బట్టి హెలిపాడ్ లాండ్ అవడానికి ఉపయోగపడుతుంది ఓకేనా దీంతో బాగానే ఇది కూడా చిన్న ఆయుధం ఇది లెతల్ లెత్తల్ కి సంబంధించినది నాన్ లెత్తల్ అంటే ప్రాణహాని కలిగించనిది ఎప్పుడు యూజ్ చేస్తాము అన్లాక్ అసెంబ్లీ అంటే చెత్త విరుదంగా గుడి గుడి ఉంటారు కొంతమంది ప్రభుత్వ ఆస్తుని ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేస్తుంటారు కదా

బ్రోనింగ్ నైన్ ఎంఎం హెచ్పి థర్టీ ఫైవ్ దీని యొక్క పూర్తి పేరు పిస్టల్ నైన్ ఎంఎం హెచ్పి థర్టీ ఫైవ్ హెచ్పి అంటే ఐ పవర్ థర్టీ ఫైవ్ అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో దీన్ని మాడుపేడి జరగడం జరిగింది ఓకేనా ఇది జాన్ మోసెస్ అనే శాస్త్రవేత్త కనుగొనడం అనేది జరిగినది ఓకేనా దీని యొక్క మెచ్చిన కెపాసిటీ పదమూడు రౌండ్లు పదమూడు రౌండ్లు ఇది ఆఫీసర్ యొక్క ఆయుధము ఇది ఆఫీసర్ యొక్క ఆఫీసర్ వాళ్ళు క్యారీ చేస్తున్నారు ఇది ఓకేనా ఇది షార్ట్ వేపను ఇది నలుమూలలో తిరుగుతూ మనం ఫైర్ చేయడం ఒక అవసరం ఉంటుంది దీని యొక్క ఎఫెక్టివ్ రేంజ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మీటర్స్ లేదా ఓకేనా ట్వంటీనా చూడ

ఎక్స్ప్లోసిజివ్ పీల్చేటప్పుడు వేరే బ్యాగులు ఏమన్నా ఒకసారి చూడండి మీరు అన్ని బ్యాగులు చూపిస్తే పెట్టిండచ్చు సార్ అంటున్నారు కదా ఒకసారి చూడండి అది ఏ బ్యాగులు అయితే ఎక్స్ప్లోజివ్ ఐడెంటిఫై చేసింది ఆ బ్యాగ్ మాత్రమే చూపిస్తుంది